ఎదురులేని తిరుగులేని kesineni chinni అన్న కదిలినాడు పసుపు దళమై kesineni chinni అన్న. ఎదురులేని తిరుగులేని kesineni chinni అన్న కదిలినాడు పసుపు దళమై kesineni chinni అన్న. జనం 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 ప్రభంజనం చూడు, మన టీడీపీ జెండాకు తిరుగులేదు నేడు. జనం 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 ప్రభంజనం చూడు, మన టీడీపీ జెండాకు తిరుగులేదు నేడు. జై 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 చంద్రన్న, జై జై kesineni chinni అన్న. జై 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 చంద్రన్న, జై జై kesineni chinni అన్న. కనకదుర్గమ్మ ఆశీస్సుల మెండుగా అన్న కదిలినాడు చూడరో సైన్యంగా. దుష్ట రాజకీయాలను దునుమాడంగా, ఆంధ్రుల అమరావతిని కాపాడంగా. చంద్రన్న ఆశయాలు సాధించంగా, చంద్రన్న ఆశయాలు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి నాయకత్వంలో పార్టీ అధికారంలోకి రాబోతుంది. అంతేకాకుండా మళ్ళీ మూడోసారి మన గద్దె రామ్మోహన్ రావు ఎమ్మెల్యే కాబోతున్నారు. వారి ప్రత్యర్థి మళ్ళీ మూడోసారి ఓడిపోబోతున్నారు. ఇవాళ అభివృద్ధి అంటే గద్దె రామ్మోహన్ రావు, విధ్వంసం అంటే వారి ఎదురుగా నుంచిన వ్యక్తి. అంతేకాకుండా అభివృద్ధి అంటే chandrababu నాయుడు గారు, విధ్వంసం అంటే జగన్మోహన్ రెడ్డి. అటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఇవాళ మనకి రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే మన రాష్ట్రమే. ఇవాళ సౌమ్యంగా ఉండే వజీర్ గారి పోస్టులు చూసేవాడిని నేను. మీరు చాలాసార్లు ఫేస్బుక్లో మీ పోస్టులు చూశానండి. మీరు అమరావతిని మూడు రాజధానులు అన్న కాడి నుంచి ప్రతిరోజు మిమ్మల్ని ఫాలో అయ్యా. chandrababu నాయుడు గారు మన రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, ఆయన కన్నా కూడా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా త్యాగం చేశారు. వారిని కూడా మనం చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. గద్దె రామ్మోహన్ రావు విజయం ఇప్పుడు కాదు, ఎప్పుడో డిసైడ్ అయింది. ఎవ్వరు కూడా ఆయన విజయాన్ని ఆపలేరు. కానీ మెజార్టీ ఎంత వస్తుందనే మనం అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఆయన 40,000 పైన మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ ప్రత్యర్థులు ఏదో రకరకాలుగా చెప్తున్నారు, కానీ అటువంటి జరిగే పరిస్థితే లేదు. ఇవాళ మా ఇద్దరికి ఎదురుగా ఉన్న ప్రత్యర్థుల గురించి ఒక విషయం చెబుతాను. ఒక వ్యక్తికి తండ్రి గారికి అతనికి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండవ వ్యక్తి మా కుటుంబంలోని వ్యక్తి 2 సార్లు ఎంపీ చేసింది chandrababu నాయుడు గారు. వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళి జగన్ని మెప్పు పొందడం కోసం chandrababu నాయుడు గారిని విమర్శించడం, పార్టీ కార్యాలయాల మీద విధ్వంసం సృష్టించడానికి ట్రై చేస్తున్నావు. నీ ఆటలు ఇంకా సాగు అయిపోయింది. ప్రజలు తిరగబడుతున్నారు. ఇవాళ సౌమ్యుడిగా ఉండే మా గాంధీ అన్న ఆయన మీద కూడా దాడులు జరిగినాయి. కానీ మొన్న జగ్గయ్యపేటలో మేము చూపించాం, మొన్న ఎమ్మెల్యే మా మీద దాడి చేస్తే దాదాపు గంటన్నర ఎక్కడో దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే వాళ్ళ రాష్ట్రంలో ప్రజలు అంత విరక్తి చెంది మీ మీద దాడులకు కూడా సిద్ధమయ్యారంటే ఆలోచించుకోండి. ఇవాళ ఎవ్వరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆపలేరు. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం విడబోతుంది. సైకో పోతున్నాడు, సైకిల్ వస్తుంది. రామోహన్ రావు నిరంతరం ఎప్పుడైనా కుట్టు మిషన్లు కానీ అందరికీ స్వయం ఉపాధి కల్పన కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని అడుగుజాడల్లోనే నేను కూడా అనుసరిస్తున్నాను. తప్పకుండా ఆయన చెప్పిన విధంగా నేను పాటిస్తాను. ఇక్కడ ఏ సమస్య ఉన్నా వారితో పాటు నేను కూడా ఉంటానని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై తెలుగుదేశం, జై జన్మభూమి. Thank you.